నమస్తే, welcome back to our channel friends. ఈరోజు వీడియోలో మీతో బిన్ని సిల్క్ శారీస్ అండి. మనం ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నాము. చాలా మంచి కలెక్షన్, గ్రేడేషన్ కూడా బాగుంది, డిఫరెంట్గా వచ్చినాయి అన్నీ కూడా. ప్యూర్ బెన్నీ సిల్క్లోనే మనకి ఫ్రెష్ మిక్స్ అండి, మిస్ప్రింట్లు కూడా కాదు ఇవి, ఫ్రెష్గా నీట్గా ఉంటుంది స్టాకు. మనం మిస్ప్రింట్ స్టాకే ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చాము. సో అలాంటిది ఇవాళ కూడా మనం ఈ ప్రైస్లో అయితే ఇస్తున్నాం అనమాట. ప్యూర్ బిన్ని సిల్క్ శారీస్ వితౌట్ మిస్ప్రింట్స్లో ఫ్రెష్ మిక్స్లో వచ్చినాయండి. చాలా బాగుంది గ్రేడియేషను. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. ఎక్కువ కలెక్షన్ లేదు, వన్ బై వన్ షేర్ చేసి మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. ఓపెన్ చేయండి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. సో బ్లౌజ్ ఇది, this is the blouse. Blouse plain వచ్చేసిందండి చక్కగా, బోర్డర్ కలర్ కాంబినేషన్ రెండు వైపులా బోర్డర్తో వచ్చింది. ఓవరాల్ శారీ ఫ్రెష్ మిక్స్లో వచ్చింది మనకి స్టాక్ ఇది. ఈక్వల్గా ఇంకా మిక్స్ ప్రింట్లు కూడా లేకుండా రావచ్చు మేబీ మోస్ట్లీ నాకు తెలిసి. సో ప్రైస్ అయితే అదే ప్రైస్ అండి, eight double nine free shipping ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఇంత ముందు వచ్చినట్టుకు కూడా ఇంత జరీ పళ్ళు రాలా, జస్ట్ నార్మల్ పళ్ళు వచ్చింది. వెరీ సాఫ్ట్, డైలీ వేర్ కాకుండా ఆఫీస్ వేర్కి కొద్దిగా అకేషనల్గా కూడా తీసుకోవచ్చు, బోర్డర్స్ వచ్చినాయి కాబట్టి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది మళ్ళీ చూడండి బోర్డర్లో సీక్వెన్స్ కూడా వచ్చింది. వెరీ సాఫ్ట్ టెక్చర్ అండి, ప్యూర్ క్వాలిటీ ఇది. మనకి ఈ ప్రైస్లో హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చేసారు. వెరీ సాఫ్ట్ టెక్చర్, టెక్చర్ అయితే మాత్రం సూపర్. నెక్స్ట్ శారీ లైట్గా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, green with brick red colour combination. పల్ బ్లౌజ్, అబ్బా బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, సీక్వెన్స్ ఇచ్చేసారు బ్లౌజ్. బ్లౌజ్ కూడా white with blue colour self checks వచ్చింది. This is the blouse. బ్లౌజ్లో కూడా చూడండి సీక్వెన్స్ బ్లౌజ్ వచ్చింది, నార్మల్గా కూడా కాదు. నెక్స్ట్ ఇది కూడా ఎంత బాగుందండి. ఈ ప్రింట్స్ చాలా బాగుంటాయండి, చాలా అఫీషియల్గా ఉంటుంది. క్లాత్ అయితే సూపర్ సాఫ్ట్ అండ్ బ్లౌజ్ కూడా చక్కగా బోర్డర్ కలర్లో ప్లెయిన్ అండి. సేమ్ డిజైన్లో ఇంకో కలర్ కూడా ఉంది, ఎల్లో షేడ్ వచ్చింది. ఇది కూడా అంతే స్నఫ్, బోర్డర్ కలర్ స్నఫ్ వస్తుంది. ఫ్యాన్సీగా అట్లా కట్టుకోవడానికి బాగుంటాయండి ఆఫీస్ వేర్కి, చాలా సాఫ్ట్, డే మొత్తం క్యారీ చేయొచ్చు. స్నఫ్ కలర్ లాగా blouse, border colour combination. Only eight double nine free shipping all over India. Next pink with mustard colour అండి. బ్లౌజ్ కూడా సేమ్ అదే ప్రింటెడ్ వచ్చేసింది చూడండి. బ్లౌజ్లో కూడా మనకి ఇట్లా సీక్వెన్స్ వచ్చింది, ఇక్కడ కూడా సీక్వెన్స్ వచ్చేసింది. సూపర్ పీస్ అనమాట. చూడండి ఇది కూడా మనకి మళ్ళీ బోర్డర్లో కూడా సీక్వెన్స్ అనమాట. వండర్ఫుల్ అండి, very reasonable price, wholesale prices అండి, మళ్ళీ మళ్ళీ రావు ఇలాంటి స్టాక్స్ కూడా. Green with brick red colour combination, Kalamkari print వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఇలాగ బుటీస్తో, శారీలో ఏదైతే జరీ బుట్టాలు ఉన్నాయి చూడండి శారీలో కూడా. అండ్ నెక్స్ట్ చూడండి గ్రీన్ విత్ బ్లూ అండి కాంబినేషను. బ్లౌజ్ కూడా సేమ్ అదే బ్లూ సీక్వెన్స్ బోర్డర్ కలర్ కాంబినేషన్లోనే. Next brick red with blue colour, ఇది కూడా బోర్డర్లో సీక్వెన్స్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ అండి, చూసే పనే లేదు. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Next red with black Pochampally style పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా రెడ్ ఇచ్చేసారు.
Next colour ash with black. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ బ్లాక్ చెక్స్తో బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా లైట్ గోధుమ కలర్ లాగా వస్తుందండి. మస్టర్డ్ కలర్ బోర్డరు, అదే కలర్తో blouse. Green with pink with blue అండి, బాగుంది. ఆనియన్ పింక్, అదే కలర్లో బ్లౌజ్. సాఫ్ట్ మెటీరియల్ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ అండి, బ్లాక్ బ్లాక్ ఫేవరెట్, మన ఫేవరెట్ కదా. ప్రింట్ కూడా different, blouse black obviously. Next sari అండి, ఎంత బాగుందండి మెటీరియల్, చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, ఫ్యాన్సీ, కొద్దిగా మస్టర్డ్ హనీ కలరు, కింద slate green colour, emerald green blouse ఇచ్చారు. శారీలో ఎమరాల్డ్ గ్రీన్ ఉంది కదా, ఆ blouse. Next pink with blue అండి, ఇది కూడా బోర్డర్లో కొద్దిగా సీక్వెన్స్ వచ్చింది. గెటప్పే మారిపోయిందండి, డిఫరెంట్ గెటప్. ఇవి కూడా కాస్ట్లీ, ఇవి యాక్చువల్గా మనకి అదే ప్రైస్లో ఇస్తున్నాను. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ పళ్ళు, సేమ్ ఇంకా self blouse. Next blue with green అండి, కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఈ బ్లూకి గ్రీన్, బ్లాక్ విత్ క్రీమ్, అది వైట్ ప్రింట్ అండి, మొత్తం బ్లాక్, బ్లౌజ్ కూడా బ్లాక్. ఎల్లో విత్ గ్రీన్ అండి, క్రేజీ ఉంది, ఇది కూడా బాగుంది. అరిటాక్ గ్రీను, చక్కగా ప్రింటెడ్ బ్లౌజు, సాఫ్ట్నెస్ కూడా మీకు ఆ టెక్స్చర్ కూడా క్లియర్గా అర్థమవుతుంది కదా. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఇలాంటి కలెక్షన్ ప్రతిరోజు కూడా వస్తుంది. సో చక్కగా ఆన్లైన్లో విజిట్ చేసుకొని పర్చేజింగ్ చేసుకోవచ్చు. షాప్కి రావాలనుకునే వాళ్ళు Guntur city market, shop number one thirty five అండి. Guntur లో మన షాప్ ఉంటుంది, నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. Next colour blue with brick red sequence వచ్చేసింది. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్లో కూడా చూడండి హ్యాండ్ దగ్గర సీక్వెన్స్ వస్తుంది శారీలో వచ్చినప్పుడు. Red with black, black colour blouse combination, ఇది కూడా బాగుంది. కొద్దిగా గ్రీన్ విత్ బ్లూ కాంబినేషను. పెట్టుబడులకు కూడా తీసుకోవచ్చండి, జరీ బోర్డర్స్ వచ్చినాయి కాబట్టి చక్కగా మీరు పెట్టుబడులకు కూడా తీసుకోవచ్చు. బ్లౌజ్. నెక్స్ట్ పోచంపల్లి స్టైల్ అండి, black with brick red colour combination, అదే కాంబినేషన్లో blouse contrast. Brick red colour వస్తుంది, హనీ కలర్ లాగా అండి కలరు. కరెక్ట్ కలర్సే పడుతున్నాయి మీకు. క్లాత్ అయితే చూడాల్సిన అవసరం లేదండి, నేను ప్రతిదీ ఇలా దగ్గరగా చూపించాల్సిన అవసరం లేదు, మొత్తం ఒకటే క్లాత్. ఆల్రెడీ మీరు తీసుకున్నారు కదా బెన్నీ సిల్క్, సేమ్ అదే క్లాత్, కాకపోతే మనకు కొంచెం గెటప్ గెటప్ చేంజ్ అయింది, ఎందుకంటే డిజైన్స్ కానీ మొత్తం గెటప్ చేంజ్ అయింది. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ డిఫరెంట్ మెరూన్ షేడ్ లాగా, బీట్రూట్ కలర్ లాగా వచ్చిందండి. కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది. గ్రేడియేషన్ కూడా.
ఇది కూడా అంతేనండి, పింక్ విత్ బ్లూ బార్డర్లో సీక్వెన్స్ వచ్చింది. చాలా బాగుంది క్లాత్ అయితే మాత్రం. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు మరి. Like, share, subscribe please. Subscribe చేసుకొని రెగ్యులర్గా ఫాలో చేయండి. Guntur లో మన షాపు. ఇలాంటి డిఫరెంట్ కలెక్షను చిన్న చిన్న మిస్ప్రింట్స్లో సెకండ్ స్టాక్ మన దగ్గర అన్ని కాస్ట్లీ సారీస్లో దొరుకుతుంది. సో డెఫినెట్గా షాప్కి కూడా విజిట్ చేస్తే బోల్డ్ అన్ని కలెక్షన్స్ ఉంటాయి మీకు. పేస్టల్ కలర్ అండి, ఇది కూడా బాగుంది. బోర్డర్ కలర్లో బ్లౌజ్ ఆబ్వియస్లీ ఇంకా అన్నిటికీ అంతే ఉంటుంది. Blue with blue, navy blue with blue, sky blue వస్తుంది కాంట్రాస్ట్లో బ్లౌజ్. యా, ఏజ్తో సంబంధం లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. వండర్ఫుల్ కలర్స్ అండి, చాలా కలర్ ఆప్షన్స్ వచ్చినాయి. కలర్ ఆప్షన్స్ ఎక్కువ వచ్చినాయి కానీ పీసెస్ అయితే ఒక్కొక్కటే వచ్చినాయి. దగ్గర దగ్గరగా మీకు ఫిఫ్టీ శారీస్ దాకా చూపిస్తున్నాను, బట్ అన్నీ కూడా ఒక్కొక్క పీసే వచ్చినాయి. ఏదో ఒకటి రెండు మాత్రం ఒకటి ఎక్స్ట్రా వచ్చినాయి. అన్నీ సింగిల్ పీసెస్ అండి, అన్నీ సింగిల్ పీసెస్. పే పేస్టల్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. మల్టిపుల్ తీసుకోండి, మళ్ళీ మళ్ళీ రాదు ఈ స్టాక్ కూడా, మళ్ళీ మళ్ళీ వచ్చే స్టాక్ కూడా కాదు. వాంటింగ్ ఉన్న వాళ్ళు మల్టిపుల్ పీసెస్ తీసుకోండి. ఆఫర్ ప్రైజెస్, ఇంక ఇందులో బార్గెనింగ్ కూడా ఏముండదు. మనం పెట్టుకునేదే రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి మనకి ఫాస్ట్ ఫాస్ట్గా శారీస్ కూడా స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. ప్యూర్లీ మనకి దగ్గర దగ్గరగా మహేశ్వరి సిల్క్ శారీస్ ఉన్నట్టు ఉంటాయండి. అంటే దగ్గర దగ్గరగా అంటే అది ప్యూర్ కాబట్టి దానికి దీనికి ఉంటే లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తుంది. బిన్ని సిల్క్ మీరు అందరూ ఆదరించారు కాబట్టి కొత్త డిజైన్స్ ఇవి కూడా మళ్ళీ మళ్ళీ వచ్చే స్టాకు కాదు. వాంటింగ్ ఉన్న వాళ్ళు రేపొద్దున సమ్మర్లో కూడా మనం యూజ్ చేసే విధంగా ఉంటాయి. సాఫ్ట్గా ఐరన్ కానీ స్టార్చ్ కానీ పెద్దగా నీడు ఉండకుండా కొద్దిగా జరీ బోర్డర్ కాన్సెప్ట్లో పెట్టుబడులకు కూడా పనికొచ్చేలాగా ఉన్నాయి కాబట్టి మల్టిపుల్ తీసేసుకుంటే తీసేసుకోండి. ఎక్కువ స్టాక్ కూడా లేదు, మళ్ళీ మళ్ళీ రాదు. కొన్ని కొన్ని అలా కలెక్షన్స్ మనం తెప్పించేవి సెకండ్స్లో ఏంటంటే మళ్ళీ మళ్ళీ దొరికే స్టాక్ కాదనమాట. బ్లూ విత్ పింక్, మంచి రాణి పింక్ వచ్చేసింది. అండ్ వీడియో లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. లైక్ చేసి కామెంట్ చేయండి మీరు కూడా, అసలు మన కలెక్షన్స్ ఎలా ఉంటున్నాయి ఏంటో కామెంట్ చేయండి. మంచి గ్రేడియేషన్ ఉంటుంది, సర్వీస్ బాగుంటుంది. మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు ట్రాకింగ్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాం. చూడండి వైట్ విత్ పర్పుల్ ఎంత బాగుందో, అన్నీ సింగిల్ పీసెసే వచ్చినాయి. సో కాబట్టి ఎవరు కూడా శారీస్ హోల్డ్ చేయొద్దు, లేట్ అయిపోతే శారీస్ అయిపోతుంటాయి కాబట్టి శారీస్ ఎవరు కూడా హోల్డ్ చేయొద్దు. ఫాస్ట్గా ఆర్డర్ కావాలనుకునే వాళ్ళు మాత్రం వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఇమీడియట్గా పేమెంట్ చేసి అదే నెంబర్కి బుక్ చేసుకో. మ్యాక్సిమం టూ త్రీ టూ త్రీ డేస్లోనే మీకు వచ్చేస్తాయండి. ఇది కూడా అంతే, వైలెట్ విత్ బ్లాక్ అండి, క్రేజీ కాంబినేషన్ ఇది కూడా, violet with black. And next red Kalamkari pattern వచ్చేసింది. లాస్ట్ పీసెస్. కలెక్షన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మోర్ కలెక్షన్స్ తీసుకురావడానికి మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ కోసం, అంతకుమించి ఏం లేదు. నిజంగా జెన్యున్గా బాగుంటే లైక్ చేయండి.
Beautiful beautiful collection with reasonable అండి. ఎయిట్ డబల్ నైన్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీ అందరికీ తెలిసిందే కదా, షిప్పింగ్ దగ్గర దగ్గరగా ఎయిటీ రూపీస్ పడుతుంది. అంటే మీకు ఈ శారీ ఎంతకు వస్తుందో ఆలోచించుకోండి. మనం చూపించేది ఒకటి, ఇచ్చేది ఒకటి కాదు. మీరు చూసిన దానికన్నా కూడా ఎప్పుడు కూడా మనము మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత బెటర్ క్వాలిటీనే ఇచ్చాము. ప్యూర్ వెరైటీ మనం ఇచ్చేది. Thank you so much. Thank you.